సదాశివపేట మండల పరిధి ఎంఆర్ఎఫ్ పరిశ్రమలో బుధవారం నాడు జరిగిన కార్మిక సంఘం ఎన్నికలలో కెపిఎస్ కార్మిక పోరాట సమితి యూనియన్ అభ్యర్థి కొత్తగొల్ల చంద్రశేఖర్ 139 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఎంఆర్ఎఫ్ పరిశ్రమలో మొత్తం 1603 ఓట్లగాను 1575 ఓట్లు పోలవ్వగా, అందులో సిఐటియు అభ్యర్థి చుక్కా రాములకు 445 ఓట్లు రాగా, కెపిఎస్ అభ్యర్థి కొత్తగొల్ల చంద్రశేఖర్కు 584 ఓట్లు, బిఎంఎస్కు 382, టీడబ్ల్యూఎస్కు 164 ఓట్లు పడగా, తమ సమీప అభ్యర్థి చుక్క రాములుపై 139 ఓట్ల మెజార్టీతో కెపిఎస్ పులి గుర్తు అభ్యర్థి కొత్తగొల్ల చంద్రశేఖర్ విజయం సాధించారు. దీంతో పరిశ్రమ వద్ద కార్మికులు పెద్ద ఎత్తున బాణాసంచ పేల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం యూనియన్ అధ్యక్షుడు కొత్తగొల్ల చంద్రశేఖర్ మాట్లాడుతూ గెలుపును అందించిన కార్మికులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని అన్నారు. తోటి కార్మికుడిగా కార్మికులకు తోడుగా ఉంటూ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని అన్నారు.
సదాశివపేటలో ఉన్న ఎంఆర్ఎఫ్ కంపెనీ మెదక్ ప్లాంట్లో కార్మిక గుర్తింపు ఎన్నికలు జరిగినాయో, ఆ గుర్తింపు ఎన్నికల్లో కార్మికుల పార్టీ అయిన కార్మిక పోరాట సమితి కేపీఎస్ అనేది భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. దానికి కారణము మరి నా తోటి కార్మిక సోదరులే. మరి ఈ యొక్క గెలుపు వారికే అంకితం చేస్తున్నా. ఎందుకంటే అన్ని వర్గాలు కలిసి మమ్మల్ని గెలిపించినాయి. వాళ్ళు ఎంత కులాల వైజ్గా తీసుకుపోయి కులాలను విడగొట్టి గెలుస్తామని ప్రయత్నం చేసిండ్రు. మేము ఆ రకంగా కాదు. మా కార్మిక పోరాట సమితి అన్ని వర్గాలు మరి మా దగ్గర ఉన్న కార్మికులం కనుక మా కులమత భేదాలు అనేటివి లేవు. మేమంతా కార్మికులము. మేమంతా కార్మికులం కనుక కార్మికులు మా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఎందరో ప్రయత్నం చేసి మా గెలుపులో భాగమైనరు. మరి ఈ గెలుపు ఆషామాషి గెలుపు కాదు. మరి ఎందుకంటే మరి ఇక్కడ ఎంఐఎంఈలు పోటీ చేసిండ్రు. రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందిన మరి చుక్కరాములు గారు సిఐటి రాష్ట్ర అధ్యక్షులు, మరి అదే రకంగా మరి బిఎంఎస్ స్టేట్ ప్రెసిడెంట్, మరి సెంట్రల్ ప్రెసిడెంట్ అని చెప్పుకునే వైస్ ప్రెసిడెంట్ అనే బిఎంఎస్ మల్లేశం గారు, అదే రకంగా చెన్నై నుంచి ఒక ఆయన పెద్ద గుర్తింపు పొందిన అడ్వకేట్, ముగ్గురు కూడా ఎల్ఎల్బి చేసిన అడ్వకేట్లే. మరి వాళ్ళ మీద మా కార్మికులలో కార్మికుడు మావాడు లీడర్గా ఉండాలి, మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి, కార్మికులకు కష్టాలు ఉన్నాయని చెప్పేసి, లోపల రకరకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మరి కార్మికులు గుర్తించారు. మరి ఈ గెలుపును మరి నా తోటి కార్మికులకు, ఎంఆర్ఎఫ్ కార్మికులకే అంకితం చేస్తున్నామని చెప్పేసి.